మ్యాగీ లాంటి జుట్టును కూడా సరే స్మూత్గా సిల్కీగా తయారు చేస్తూ హెయిర్ అనేది ఫాస్ట్గా పెంచాలంటే ఖచ్చితంగా మీరు వీక్కి టూ టైమ్స్ ఇది అప్లై చేసినట్లయితే మీ హెయిర్ ఎంత పొట్టిగా ఉన్నా సరే, ఎంత పలచగా ఉన్నా సరే హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, చాలా థిక్గా కూడా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఎంత ఫాస్ట్గా పెరుగుతుందంటే హెయిర్ అనేది మీరు వన్ మంత్కి ఫోర్ ఇంచెస్ హెయిర్ గ్రోత్ అనేది చూడొచ్చు. నమ్మకపోతే ఒక్కసారి మీరు ట్రై చేసినట్లయితే మీరు లైవ్లోనే రిజల్ట్ చూస్తారు. చాలామందికి జుట్టు కుచ్చులు కుచ్చుల కింద ఊడిపోతుంది. అలాంటి వాళ్ళకి ఇది the best remedy అని చెప్పొచ్చు. మీరు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. మీరు హ్యాపీగా ఒకసారి తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం వరకు నిల్వ ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు చేసుకోవాల్సిన పని కూడా లేదు.
హాయ్ అండి, good morning, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే హెయిర్ అనేది ఫాస్ట్గా పెరగడానికి, జుట్టు అనేది అస్సలు ఊడకుండా ఉండడానికి ఒక మ్యాజికల్ రెమెడీ అయితే నేను చూపిస్తాను. ఇది నేను ఒక సెవెన్ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ప్రతి సంవత్సరం నాది forty four inches hair length అనమాట. దాంట్లో నేను సగానికి ఎక్కువ ఇచ్చేస్తాను. లాస్ట్ టైం అయితే నేను ట్వంటీ ఇంచెస్ హెయిర్ కట్ చేసేసి ట్వంటీ ఇంచెస్ హెయిర్ మాత్రమే ఉంచుకున్నా. అంటే ఎంత కట్ చేసా, పద్నాలుగు ఇంచెస్, ఫోర్టీన్ ఇంచెస్ హెయిర్ అనేది కట్ చేసాను. మళ్ళీ హెయిర్ అనేది రీగ్రోత్ ఎలా చేసుకుంటున్నానంటే జస్ట్ ఈ రెమెడీస్ వాడే ఫ్రెండ్స్. ఇది మీ హెయిర్ అనేది ఎంత పలుచగా ఉన్నా సరే ఈ రెమెడీ మీరు వాడినట్లయితే హెయిర్ అనేది సూపర్ ఫాస్ట్గా పెరుగుతుంది, థిక్గా కూడా మారుతుంది. ఏంటంటే ఫస్ట్ నేను ఇందులో వేసింది ఏంటి, రైస్ వాటర్. మనకి అన్నం బియ్యం కడిగేటప్పుడు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని మీరు కలెక్ట్ చేసుకుని ఒక మీరు దేంట్లో అయితే ఈ జెల్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో అందులో అయితే ఉంచుకోండి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్లు అనే ఫ్లాక్స్ సీడ్స్, చాలామందికి తెలుసు, ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉంది కదా, అవిసె గింజలు. అవి వెయిట్ లాస్కి, హెయిర్ పెరగడానికి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఎందుకు ఎలా చెప్తున్నానంటే, నేను ఇది వాడడం మానేసిన తర్వాత ఏంటంటే హెయిర్ గ్రోత్ ఉంది, కానీ చాలా స్లో స్లో, అంటే టూ మంత్స్కి వన్ ఇంచు అలా పెరిగిన రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు నేను అనుకున్నా, అరే అవును ఫ్లాక్సీడ్ జెల్ వాడినప్పుడు హెయిర్ చాలా ఫాస్ట్గా పెరిగేది కదా, దాన్ని ఎందుకు నేను స్కిప్ చేశాను అనుకున్నా. అనుకుని మళ్ళీ ట్రై చేస్తున్నాను. మీకైతే షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది. చాలామంది హెయిర్ లేక బాధపడతారు కదా, థిక్గా ఉండేవాళ్ళు, మళ్ళీనేమో జుట్టు కుచ్చు పట్టుకుంటే షాంపూ చేసినా పట్టుకుంటే కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది చాలామందికి. అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని నేను దీన్ని షేర్ చేస్తున్నాను. ఇందులో మన మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార పువ్వులు ఫ్రెండ్స్. ఇవి నేను డ్రైవ్ తీసుకున్నా, మీ దగ్గర ఫ్రెష్ ఉంటుంది, ఇంకా మంచిది హెయిర్కి. ఎంత రాలిపోయిన జుట్టు అయినా సరే తిరిగి మళ్ళీ ఫాస్ట్గా ఒత్తిగా పెరిగేటట్లయితే ఈ మందార పూలు చే చేస్తాయి ఫ్రెండ్స్. మీరు ఇందులో మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఒక సిక్స్ వేసుకున్నా. ఇది నేను, మా పాప, మా పాపకి ఇప్పుడు third third year third year running అవుతుంది. ఆమెకు కూడా నేను ఈ జెల్లే యూస్ చేస్తాను. ఆమెకి గుండు చేపిస్తా థర్డ్ ఇయర్లో. ఆమె జుట్టు కూడా పెరగడానికి నేను ఇదే యూస్ చేస్తాను. ఆల్రెడీ నేను షాంపూ ఏది చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, మా పాపకి ఏ ఆయిల్ వాడతా అన్నది నేను ఆల్రెడీ పోస్ట్ చేసే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ అయితే వీడియో ఉంది, చూడండి. అంతే ఫ్రెండ్స్, ఇది జెల్ మనకి ఒక థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరిగించుకుని స్ట్రెయిన్ చేసుకుని ఒక గ్లాస్ జార్లో కానీ లేదా స్టీల్ గిన్నెలో కానీ ఎందులో ఒక టైట్గా మూతుండే దాంట్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నేను వన్ వీక్ సరిపడా చేస్తాను. One week week two times apply చేస్తాం కదా, నేను టూ టైమ్స్, అద్దెకి టూ టైమ్స్, మా పాపకు టూ టైమ్స్ చేస్తాను. ఒక్కొక్కసారి మా బాబుకు కూడా యూస్ చేస్తాను. అది స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం పర్లేదు, ఈజీగా ఒక పదిహేను రోజులు స్టోర్ ఉంటుంది. కానీ నేను ఏంటంటే నేను వారానికి ఒకసారి చేసుకుంటా. చూసారుగా, ఇది మనకి జెల్ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోయింది. దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఇంకా కొంచెం థిక్గా అయిందంటే మనకి జెల్ అనేది అస్సలు రాదు. చూసారుగా, నేనైతే ఇలా స్ట్రెయిన్ చేస్తాను. ఇంత పెద్ద బౌల్లో ఎందుకు వేసానంటే ఇది పూర్తిగా చల్లారాలి మనకు. చల్లారిన తర్వాత మాత్రం ఇలాంటి నేను ఇది కాఫీ బాటిల్ ఇందులో అయితే నేను స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటా. కొంచెం బాగా చల్లారాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, దీన్ని మీరు హెడ్ బాత్ చేసే ముందు ఒక ట్వంటీ మినిట్స్ అప్లై చేసుకుని హెయిర్ ఉంచేసుకుని తర్వాత మీకు నచ్చిన షాంపూతో, కొంచెం మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసినట్లయితే హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, స్మూత్గా ఉంటుంది. అలా మన జుట్టు అనేది కండిషనర్ అప్లై చేయకుండానే మ్యాగీ లాంటి జుట్టు కూడా సరే స్మూత్గా సిల్కీగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. Bye friends.